సార్ చెప్పండి సార్, ఇంకా త్వరలోనే ఎన్నికలు రాబోతున్నాయి. గడిచిన ఈ ఫైవ్ ఇయర్స్ లో ycp రూలింగ్ మీకు ఎలా అనిపించింది?
ఈ గడిచిన ఐదేళ్లలో నిజంగా వాస్తవంగా చెప్పాలంటే ఒక యువతగా నా అభిప్రాయం ఏంటంటే, ఒక మనిషికి వాళ్ళంతా కాలిపోయి ఇంకా అతనికి లాస్ట్ చనిపోవడమే. ఆ స్టేట్ లో ఏం కోరుకుంటాడు అతను? బా చావు వస్తే బాగుంటది. ఆ విధంగా వీళ్ళతో ఎట్లా అలసిపోయా అంటే మనం ఎప్పుడెప్పుడు ఎలక్షన్లు వస్తాయా, ఆ మనం ఓటేసి టీడీపీని గెలిపిద్దాం అని నా మనసులో కూడా, యువత మనసులో కూడా ఉంది. ఎందుకంటే ఆయన ఇంటింటికి తిరిగి యువతకు తల మీద చేయి పెట్టి ముద్దులు పెట్టి చెప్పిన మాట ఒకటే, మా ప్రభుత్వం అధికారానికి వస్తే ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తేదీన జాబ్ క్యాలెండర్ విడుదల చేసి ప్రభుత్వ శాఖలో ఉన్న రెండు లక్షల ఇరవై వేల జాబులను పూర్తి చేస్తానని చెప్పాడు. చెప్పిన అతను కేవలం ఒక్కసారి సచివాలయం ఎంప్లాయీస్ గా నియమించుకొని, అది కూడా ఏంటంటే నా దృష్టిలో సచివాలయం ఎంప్లాయీస్ అంటే వాళ్ళకు పనిచేసే ఒక కార్యకర్తలే, వాళ్ళ వాలంటీర్లు నియమించుకొని అవి కూడా ప్రభుత్వ జాబ్లో చూపిస్తున్నారు. కానీ ఆయన ఇప్పుడు దాకా ఒక్క గవర్నమెంట్ ఉద్యోగం కానీ రిలీజ్ చేయలేదు. అట్లాగే నేను బీఈడి చేస్తున్నా, నేను కోచింగ్ తీసుకుంటున్నా ఆవనిగడ్డలో. ఏంది డిఎస్సి వేస్తాడు కదా, వాళ్ళ నాన్న ఒక యాభై వేలు పోస్టులు వేస్తాడు, కొడుకు లక్ష పోస్టులు వేస్తాడని మేము నమ్మించి ఓట్లు వేసి గెలిపిస్తే ఒక్క గవర్నమెంట్ జాబ్ కానీ టీచర్ జాబ్ కానీ వేయకపోవడం అనేది చాలా బాధాకరం. మేము యువతగా తగిన బుద్ధి చెప్తాం. వచ్చే ఎన్నికల్లో భారీ మెజార్టీతో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు స్థానాలను chandrababu గిఫ్ట్ గా ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
సార్ అలాగే నెల్లూరు సిటీ సంబంధించి చెప్పండి, నారాయణ సార్కి సార్ గెలిచేదానికి ఎంతవరకు అవకాశం?
నా ఏజ్ ఫార్టీ వన్ ఇయర్స్. నేను పదో తరగతి నుంచి నెల్లూరు సిటీలోనే రాజకీయం చూస్తున్నాను, అభివృద్ధి చూస్తున్నాను. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు నారాయణ సార్ గారు డైరెక్ట్ గా ఎన్నిక కాకపోయినా మంత్రిగా వచ్చి, మున్సిపల్ మంత్రిగా వచ్చి ఆయన చేసినటువంటి అభివృద్ధి ఐదు వేల రెండు వందల కోట్లు పెట్టుబడి పెట్టి ఎక్కడో సంగం బ్యారేజ్, ఆ సంగం బ్యారేజ్ నుంచి మన నెల్లూరు సిటీకి మినరల్ వాటర్ తీసుకురావడం కానీ, అండర్ డ్రైనేజ్ కావాలండి, పార్కులు కావాలండి, ప్రతి ఒక్క చోటు సీసీ రోడ్లు కానివ్వండి, నిజంగా ఒక యాభై ఏళ్ళలో చేయవలసిన అభివృద్ధి కేవలం నాలుగేళ్లలో ఆయన చేశారు అంటే మనం ఆయనకు కానీ ఇంకో ఐదు సంవత్సరాల అవకాశం వస్తే మన నెల్లూరు సిటీ ఏ రేంజ్కి వెళ్తుంది అనేది మనం ఊహించుకోవాలా. ఈసారి అత్యధిక మెజార్టీతో గెలిచేది ఆయనే. గెలుపు ఖాయం, మెజార్టీ ఎంత వస్తుందో మనం చూడాలా.
Okay sir, thank you.